జై శ్రీరామ్. ఓం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో నారాయణాయ. పూర్వం ఒక శిశువు కావాలని ఒక ఆయన ఒక గురువు వస్తే నేను శిశువు కావాలా శిశువు కావాలని వెతుకుతుంటాడు. నేను గురుపదేశం తీసుకోవాలా, శిశువు కావాలా శిశువు కావాలా అంటే అని వెతుకుతూ ఉంటే ఎక్కడా గురువే కనపడాడు ఆయన. ఓ రోజు ఒక గురు ఒక గురువు వాళ్ళ ఊరి మీద ఉంటే వాళ్ళ పొలాల మీద ఉంటే ఒక గురువు ఆయన ముందర నుంచే పోతుంటాడు. ఆ స్వామి నువ్వు గురువు, నాకు గురువు కావాలా, నాకు గురుపదేశం, నా శిష్యుడు అవుతా శిష్యుడు అవుతాను నా శిష్యుడు అవుతానని ఆ గురువుని ఎంటబడి ఇడిచే పెట్టాడు. నన్ను నీ శిష్యునిగా చేర్చుకో, నన్ను నీ శిష్యునిగా చేర్చుకో అంట అని అంటే ఆ గురువు ఎంత చెప్పినా కానీ ఇడిచిపెట్టినట్లు అంటాడు. లేదు, నాకు ఖచ్చితంగా నిన్ను శిష్యుని కావాలా, నాకు శిష్యుడు కావాలా, నిన్ను శిష్యుని కావాలంటే సరే అయితే అని ఆ గురువు ఎంత చెప్పినా వినకపోతే లాస్ట్ చివరికి సరే అయితే నేను ఒక మంత్రం చెప్తా, నేను వచ్చే వరకు పోయే నేను వచ్చే వరకు ఇక్కడనే ఉండాలి అంట అని అట్లా ఊరు దాటిపోతుంటే ఒక వంక ఉంటే ఒక ఈత చెట్టు, అప్పుడు ఈత చెట్లు బాగా పెద్దగా మన మానలక్క ఉండేవి కదా, ఈత మట్ట పట్టుకొని ఓం నమో నారాయణాయ అని ఈ మంత్రము నేను తిరిగి వచ్చే వరకు అంటూనే నువ్వు దాన్ని పట్టుకొని ఆరాడాల. నేను వచ్చే వరకు కిందికి దిగకూడదు, నేను వచ్చే వరకు నువ్వు ఓం నమో నారాయణాయ అనే మంత్రం పఠిస్తూనే ఉండు. ఈ మట్ట ఇడిచిపెట్టి ఈత మట్ట ఇడిచిపెట్టి నువ్వు కిందికి దిగరాదు అంట అని చెప్పి ఆ గురువు ఆయన్ని ఇడిచిపెట్టి పోతాడు. పోయిన తర్వాత ఈ శిష్యుడు ఇంకా ఈత మట్ట పట్టుకొని ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అని రాత్రి పగలు రాత్రి పగలుగా ఏండ్లు గడిచిపోయినాయి. ఎన్ని కొన్ని ఏండ్లకి ఆ గురువు మళ్ళీ తిరిగి మళ్ళీ అదే వాళ్ళ ఊరి మీదే వస్తాడు. ఆ గురువు వచ్చే వరకు ఆ మట్ట ఇడిచిపెట్టుకోకుండా అదే ఓం నమో నారాయణాయ అని అదే మంత్రం పఠిస్తూనే ఉంటాడు. ఆ గురువు కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ గురువు మళ్ళీ వాళ్ళ ఊరి మీదే రావాలి.
నేను చెప్పిపోయిన తర్వాత అన్ని రోజులు ఆయన వచ్చే వరకు ఏముంటాడో అని ఆ గురువు అనుకున్నాడు. ఈ మూఢభక్తి ఈ శిష్యునికి, నాకు మందల్లో వచ్చి చెప్పినా కానీ నువ్వెంత ఎర్రి దిగు, ఆ గురువు చెప్పిపోయి నీకు ఆ ఈత మట్ట పట్టుకొని ఎట్లుంటావు, ఎన్ని ఎన్ని రోజుల ఎన్నేళ్ళ అంటే దిగనే దిగడు అనమాట. మూఢభక్తి, నమ్మకం, మూఢ నమ్మకం. నాకు గురువు వచ్చే వరకు నేను దిగను, నేను ఇట్లానే ఉంటా, అన్నం లేదు ఏం లేదు, అసలు దిగేదే లేదనమాట. ఆ మంత్రం ఎప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రం జపిస్తూనే ఉంటాడు. భార్య బిడ్డలు ఆ ఊర్లో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది చెప్పినా కానీ ఆ ఇడిసే పెట్టాడు, అట్లనే ఉంటాడు. ఆ గురువు కొన్ని ఏళ్ళు అయిన తర్వాత ఆ గురువు మళ్ళీ తిరిగి వాళ్ళ ఊరి మీదే వస్తాడు. అప్పుడు ఆ గురువుని చూసి గురువు వస్తే అట్లే మంత్రం పట్టించుకుంటా అట్లే ఉన్నాడు. ఆ గురువుకి ఆశ్చర్యమైంది, ఏం వీడు నేను ఏదో ఒక చెప్పిపోతే వీడు బాధపడలేక వీడేమో టెపర్ నేను వచ్చే వరకు అట్లా అదే ఈత మట్టకే ఉన్నాడు కరుచుకొని ఓం నమో నారాయణ అని అంట అంటే అని అనుకుంటాడు. ఆ గురువు ఆశ్చర్యపోతాడు. అప్పుడు గురువు వచ్చిన తర్వాత దిగురా నువ్వు దిగు శిష్య అంటే అప్పుడు దిగి గురువుకు నమస్కారం పెడితే కా నమస్కారం పెడతాడు. నమస్కారం పెట్టి నేనేదో చెప్పిపోతే నువ్వు ఒకటే ఇట్లా ఉండవు అంట అంటే నువ్వు చెప్తావు కదా స్వామి గురువు, అందుకోసమే నేను ఇంకా నువ్వు వచ్చే వరకు ఉండమని నేను వచ్చే వరకు ఉన్నాను అంట అంటే ఓం నమో నారాయణ అని అంట అట్లే అనుకుంటుంటాడు. అప్పుడు ఆ శిష్యునికే ఆ ఓం నమో నారాయణ అనేది ఆ నారాయణ లోకానికే విష్ణు లోకానికి వ్యాపించింది. అప్పుడు విష్ణు వచ్చి పుష్పక విమానంతో వచ్చి విష్ణు ప్రత్యక్షమై ఆ శిష్యుణ్ణి తీసుకొని పోతాడు. ఈ గురువు గురువు నాకు విష్ణుమూర్తే కనపడుతున్నాడు అంటే ఏడరా నాకు కనపడడు అంట అంటే లేదు అక్కడ వచ్చినాడు స్వామి, నాకు విష్ణు నారాయణ నారాయణ పిలుస్తున్నాడు అంటే నాకు కనపడగారు అంటే అప్పుడు ఆ గురువు అనుకో అట్లా మూఢభక్తి అనేది అట్లా ఉంటేనే దేవుళ్ళు కనపడతారు ప్రత్యక్షమైతే. అంత మూఢనమ్మకంగా ఉన్నందుకు ఆ శిష్యుడికి విష్ణుమూర్తి కనపడి స్వర్గలోకానికి తీసుకొని పోతాడు.
అంత భక్తి, అంత మూఢనమ్మకం ఉండాల. అట్లయితేనే శిష్యుడు గురుపదేశం తీసుకున్న తర్వాత. ఏదో నేను ఒక గురుపదేశం తీసుకుంటే ఉన్నాను అంట అంటే అట్లా కుదరదు. చెప్పిన తర్వాత దాన్ని సక్రమంగా పాటించి ఉంటేనే నీకు ముందు భవిష్యత్తు బాగుంటుంది, నీకు అన్ని రకాలు మంచి జరుగుతుంది. శ్రీమన్నారాయణ మంత్రం అంటే అంత పవర్ఫుల్, అంత మూఢభక్తి ఉన్నందుకు ఆ శిష్యుడు విష్ణువులోన ఐక్యమైపోతాడు. జై శ్రీరామ్. ఓం కృష్ణం వందే జగద్గురుం. పిల్లలకు పెద్దలు ఇలాంటి భక్తి కథలు కానీ భక్తి గురించి కానీ చెప్పండి. చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పితేనే ఇలాంటివి అలవరుచుకుంటాయి, అలవాట్లు అవుతాయి, అలవాటు అవుతుంది. ఎవరంటే ఎవరు ఏమంటే ఏమి చెప్పినవి చిన్నప్పటి నుంచి వింటే పిల్లలు తర్వాత దారికి రారు. మొక్కై వంగనిదే మానై వంగదు. కాబట్టి మీరు తల్లిదండ్రులు పిల్లలకు చిన్నప్పటి నుంచి ఇలాంటివి అలవాటు చేయండి తప్పకుండా. జై శ్రీరామ్.